So good evening friends, welcome to my channel. ఈరోజు 27th and 28th July 2025 current affairs చూద్దాము. ఫస్ట్ వచ్చేసి 27th July 2025 current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గ్లోబల్ లీడర్ సర్వే. అమెరికాకు చెందినటువంటి మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించినటువంటి ఈ సర్వేలో అత్యంత విశ్వసనీయత ఉన్నటువంటి నేతగా మనకి మొదటి స్థానంలో ఎవరు నిలిచారు అని అంటే నరేంద్ర మోడీ నిలిచారనమాట. అత్యంత విశ్వసనీయత ఉన్న నేతగా మొదటి స్థానంలో ప్రధాని మోదీ నిలిచారు. ఏ సంస్థ అంటే మార్నింగ్ కన్సల్ట్ అనే సంస్థ నిర్వహించిందనమాట ఈ సర్వే. అమెరికాకు చెందిన సర్వే అనమాట సంస్థ. సో ఈ ప్రధాని మోదీ 75% మంది మద్దతు అనేది అతనికి లభించింది. సో రెండవ స్థానంలో వచ్చేసి దక్షిణ కొరియా అధ్యక్షుడైన లీ జే మ్యూంగ్కి సెకండ్ ప్లేస్లో ఉన్నాడనమాట. మూడవ స్థానంలో అర్జెంటీనా అధ్యక్షుడైన జేవియస్ మిలీ 57% ప్రజల మద్దతు ఉందన్నమాట. నాలుగవ స్థానంలో కెనడా ప్రధాని అయిన మార్క్ కార్నీ 56% ప్రజల యొక్క మద్దతు అనేది లభించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చేసి 8వ స్థానంలో ఉన్నారనమాట. ఫస్ట్ ప్లేస్లో మాత్రం మనకి ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారనమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత సైన్యంలో రుద్ర మరియు భైరవ్ శత్రుమూకల నుండి భవిష్యత్తులో ఎదురయ్యే ముప్పును ఎదుర్కొనేలా వాటిని విస్మయపరిచే దాడులు చేసేలా వీటిని రూపొందించారు. వేటిని అంటే రుద్ర మరియు భైరవ్ అనమాట. అలాగే గ్లోబల్ కార్బన్ బడ్జెట్ 2024. So global carbon budget 2024 నివేదిక ప్రకారము పారిశ్రామికీకరణ, శిలాజ ఇంధనాల వాడకంతో వాతావరణంలోనికి కార్బన్ డైఆక్సైడ్ అనేది పెద్ద మొత్తంలో విడుదలవుతుంది. అయితే 2023లో ప్రపంచ సగటు తలసరి ఉద్గారాలు అనేవి 4.7 టన్నులుగా ఉంది. అయితే ఈ 4.7 టన్నుల్లో అల్పాదాయ దేశాల్లోనేమో 0.3 టన్నులు, మధ్య ఆదాయ దేశాల్లోనేమో 1.6 టన్నులు, ఎగువ మధ్య దేశాల్లోనేమో 6.1 టన్నులు, అధిక ఆదాయ దేశాల్లో వచ్చేసి 10 టన్నులు. అంటే అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేయడానికి గల రీజన్ ఏంటి అంటే అధిక ఆదాయం గల దేశాలే ఎక్కువగా మనకి కర్బన ఉద్గారాలను విడుదల చేస్తున్నాయి అన్నమాట. ఇండియా వచ్చేసి 2.1 టన్నుల కర్బన ఉద్గారాలను వెదజల్లుతుంది. 2023లో యుఎస్ఏ వచ్చేసి 14.3 టన్నులు, మంగోలియా 13.7 టన్నులు, రష్యా 12.5 టన్నులు, సింగపూర్ 8.5 టన్నులు, చైనా 8.4 టన్నులు, జపాన్ 8 టన్నులు, జర్మనీ 7.1 టన్నులు, నార్వే 7 టన్నులు అనమాట. సో ఇంత కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తున్నాయి అనమాట డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్. ఓకేనా? అట్లాగే 28th July 2025 current అఫైర్స్లో first current affair వచ్చేసి ఏంటంటే నైసార్ ఉపగ్రహము ఈ నెల 30వ తేదీన ఏపీలోని శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించనున్నట్లు మనకి కేంద్ర శాస్త్ర సాంకేతిక వ్యవహారాల శాఖ మంత్రి అయిన జితేంద్ర సింగ్ తెలిపారు. మనకి నాసా మరియు ఇస్రో సింథటిక్ ఎపర్చర్ రాడర్, దాన్నే నైసార్ అంటారనమాట. సో నాసా అంటే తెలుసు కదా, నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అనమాట. సో నెక్స్ట్ ఇస్రో వచ్చేసి భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ. వీళ్ళిద్దరి యొక్క సహకారంతో సింథటిక్ ఎపర్చర్ రాడర్ అయినటువంటి నైసార్ని ఈ నెల 30న ఏపీలో ఉన్నటువంటి శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించనున్నట్లు తెలిపారు. వీరిద్దరి మధ్య కుదిరినటువంటి ఒప్పందం కింద రూపొందించిన తొలి ఉమ్మడి భూ పరిశీలన ఉపగ్రహం ఈ నైసారే అన్నమాట.
అలాగే మనకి ఇంకా ఈ ఉపగ్రహము భూ వాతావరణంలో వచ్చే మార్పులను పరిశీలిస్తుంది. అంటే ఈ ఉపగ్రహం ఏం చేస్తుంది అంటే భూ వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తాయో వాటిని పరిశీలిస్తుంది. అలాగే పర్యావరణము, మంచు, పచ్చదనము, సముద్ర మట్టాలు, భూగర్భ జలాల్లో వస్తున్నటువంటి స్వల్ప వైరుధ్యాలను పసిగట్టి భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాల విస్ఫోటనం, ఇతర ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే July 28 కదా ఈరోజు. ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం అనమాట. మన భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల్లో ఉన్నటువంటి ఆర్టికల్ 48A ఏం చెప్తుంది అంటే దేశంలో ఉన్న అటవీ వన్యప్రాణి సంపదను సంరక్షిస్తూ దేశ పర్యావరణాన్ని కాపాడాలనే నియమానికి అనుగుణంగా భారత్లో ప్రకృతి వనరులను పరిరక్షిస్తున్నారనమాట. 2014లో 745 రక్షిత ప్రాంతాలు ఉండగా 2024 నాటికి ఆ సంఖ్య అనేది 1022కు చేరింది. ఇవి భారత భౌగోళిక విస్తీర్ణంలో 5.43%గా ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఈ రక్షిత ప్రాంతాల యొక్క విస్తీర్ణం అనేది. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి 2014లో 59గా ఉన్నటువంటి రామ్సర్ సైట్ల సంఖ్య 2025 జూన్ నాటికి 91కి చేరుకున్నాయి. ఇండియా స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ 2023 నివేదిక ప్రకారము భారతదేశ ఫారెస్ట్ ట్రీ కవర్ 8,27,357 చదరపు కిలోమీటర్లుగా ఉందన్నమాట. ఇది భారత భౌగోళిక విస్తీర్ణంలో 25.17%గా ఉంది. 2021తో పోలిస్తే 1445 చదరపు కిలోమీటర్లు పెరిగిందనమాట. అంటే 2021 సంవత్సరంతో పోలిస్తే 2023లో ఎంత చదరపు కిలోమీటర్లు పెరిగింది అంటే 1445 చదరపు కిలోమీటర్లు పెరిగింది. అలాగే మానవ పర్యావరణం అను అంశంపై UNEP అంటే United Nations Environment Programme 1972 June 5న స్టాక్ హోమ్లో ఒక సమావేశాన్ని నిర్వహించింది. అప్పటి నుంచి ఈ డేని నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ అయ్యారనమాట. ఓకేనా? సో ఇవి మనకి 2 డేస్ కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.